ఇప్పుడు మీకు గ్యాప్ సర్టిఫికేట్ ఎలా అప్లై చేసుకోవాలి, దానికి ఏమేమి కావాలి, అసలు ఎక్కడ కన్సల్ట్ అయితే గ్యాప్ సర్టిఫికేట్ వస్తుంది, అసలు అంటే ఆఫ్లైన్ బెటరా ఆన్లైన్ బెటరా అనే దాని గురించి నేను క్లుప్తంగా వివరించి చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకు అని అంటే చాలామంది పిల్లలు స్టూడెంట్స్ చిన్న పొరపాటు చేస్తున్నారు. దానికోసం అనేసి నేను అది పిల్లలకి ఖచ్చితంగా తెలియాలి, అంటే ముందు ముందు ఇబ్బంది పడాల్సి వస్తుంది అనే దాంతో ఈ వీడియో చేద్దామని చేస్తున్నాను. దాని గురించి ఇప్పుడు మీకు నేను క్లుప్తంగా వివరించి చెప్తానండి. ఎందుకంటే ఎవరికి ఒక్కరికిద్దరికి యూజ్ అయినా చాలా బెటరే కదా పిల్ల పిల్లలకి, స్టూడెంట్స్కి, అందుకోసం అనేసి. అదేంటి అని అంటే మనము ఇప్పుడు చదువుతున్నారండి పిల్లలు. ఆ పిల్లలు చదువుకుంటూ చదువుకుంటూ సరే ఓకే ఎయిత్ అయిపోయినాక ఒక సంవత్సరం ఏదో ఒక ప్రాబ్లమ్స్ వచ్చో, ఇంట్లో ప్రాబ్లమ్సో, లేకుంటే వాళ్ళ స్టడీ రకంగానా, లేకుంటే హెల్త్ బాగాలేకనా, ఏదో ఒక రకంగా ఎయిత్ క్లాస్ చదివిండ్లు, ఒక వన్ ఇయర్ ఆగి <clears throat> ninth చదివిండ్లు అనుకుందాం. లేదంటే టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటరు చదవక ఇంటరు ఒక టూ త్రీ ఇయర్స్ ఆగి ఇంటరు చదివిండ్లు, లేదంటే ఇంటర్ అయిపోయినాక డిగ్రీ కాడ గ్యాప్ ఏడనన్నా వన్ ఇయర్ వస్తే గ్యాప్ ఏంటి, త్రీ ఫోర్ ఇయర్స్ వస్తే గ్యాప్ ఏంటి, అసలు అది ఎలా అనే దాని గురించి నేను చెప్తాను మీకు ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ప్రతి వీడియో మీకు రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరు చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఏంటి అంటే గ్యాప్ సర్టిఫికేట్. గ్యాప్ సర్టిఫికేట్ అనేది అసలు ఏంటిది, అసలు గ్యాప్ అంటే ఏంటి అనేది కూడా కొంతమంది అడుగుతారు కదా, అందుకోసం అసలు గ్యాప్ సర్టిఫికేట్ అంటే ఒకటో తరగతి ఒక నా ఒక నాలుగు సంవత్సరాలు చదివి మధ్యలో ఒక సంవత్సరం చదవకుండా మళ్ళా ఐదో తరగతి నుంచి వెళ్ళి చదివితే మధ్యలో గ్యాప్ వస్తే అది ఎందుకు ఆ సంవత్సరం నువ్వు చదువుకోలేదే అనే దాని గురించి చూపియాల్సిన సర్టిఫికేట్ గ్యాప్ సర్టిఫికేట్ అండి. ఆ ఇయర్ మనము ఎందుకు గ్యాప్ వచ్చింది అనే దాని గురించి కూడా సమాధానం చెప్పాలి కొన్నిటికి. అంటే మనం నెక్స్ట్ ఇయర్ చదువుకోవడానికైనా, స్కూళ్ళలోనైనా, లేకుంటే ఏమైనా జాబ్స్ అప్లై చేసినప్పుడైనా కొన్నిటికి అక్కడ గ్యాప్ ఎందుకు వచ్చింది అనే దాని గురించి గ్యాప్ సర్టిఫికేట్ అనేసి అడుగుతారు. అది గ్యాప్ సర్టిఫికేట్ అంటే అంటే మనం మధ్యలో ఒక సంవత్సరం వేస్ట్ అయిన సంవత్సరం, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాల, ఫోర్ ఇయర్సా, ఎన్ని సంవత్సరాలైనా మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు ఆ గ్యాప్ సర్టిఫికేట్ అనేది తీసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి వెళ్ళి ఎక్కడి నుంచి వెళ్ళి అయితే స్టడీ కంటిన్యూ అయిందో అక్కడి నుంచి మనం చదువుకోవడానికి యూజ్ అవుతుంది. అది గ్యాప్ సర్టిఫికేట్ అండి. ఓకే, ఇప్పుడు గ్యాప్ సర్టిఫికేట్ ఏంటి అనేది అయితే చెప్పాను కదా. ఓకే, గ్యాప్ సర్టిఫికేట్ ఇప్పుడు సపోజ్ కొంతమంది పిల్లలు నా దగ్గరికి వస్తూ ఉంటారు, మేడం టెన్త్ అయిపోయింది, ఇంటరు చదవలేదు, వన్ ఇయర్ టూ ఇయర్స్ నాన్నకు వ్యవసాయంలో సహాయపడ్డా, తర్వాత ఇంటర్ చేద్దాం అనుకుంటున్నాక మేడం అనో ఏదో ఒకటి వచ్చేసి అడుగుతారు. లేదని అనుకుంటే కొంతమంది ఇంటర్ చదివిన తర్వాత డిగ్రీకి వెళ్ళిపోదాం అంటూ మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, అది ఖచ్చితంగా మీరు మీది ఇంత ముందుకు మనకి ఎట్లుండే అంటే ఇలా చదివి మధ్యలో గ్యాప్ వచ్చిన వారికి ఇంత ముందుకు ఆఫ్లైన్ ఉండేయండి. ఆఫ్లైన్ అంటే మనకి ఆఫ్లైన్లో ఒకటి గ్యాప్ ఫామ్ ఉంటుంది, ఫైవ్ ఫైవ్ పేపర్స్ అనుకుంటా, ఫైవ్ పేపర్స్ ఉండేది. దానికి మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ టెన్త్ మేమో, లేదంటే ఏంటి స్టడీ ఎక్కడ ఆగింది అనే దాని గురించి క్లుప్తంగా స్టడీ సర్టిఫికేట్స్, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు పెట్టి అది డైరెక్ట్ దానికి ఒకటి అఫిడవిట్. ఎందుకు ఆ టైంలో నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, మా నాన్నకి సహాయపడ్డా, లేకుంటే నాకు హెల్త్ బాగాలేదు అనేది ఆ అఫిడవిట్లో కొట్టి ఆ అఫిడవిట్ని కూడా నోటరీ ఈ ఫైల్కు పెట్టి ఈ ఫైల్ డైరెక్ట్ తీసుకొని ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ సార్ సైన్ చేసి మనకి అప్పటిదప్పుడే ఒక పేపర్ ఇస్తారు. అది ఆఫ్లైన్ ఆఫ్లైన్ అది అలా తీసుకునేదండి. ఇప్పుడు ఇంత ముందుకు అంటే సరే నాకు తెలిసిన కాడ నుంచి అయితే అలా తీసుకునేవారు. ఇప్పుడు మనకి గ్యాప్ సర్టిఫికేట్ అనేది ఆన్లైన్లో ఇచ్చారు, మీ సేవలో ఆన్లైన్ చేసుకోవడానికి ఇచ్చారు. ఆల్రెడీ సిక్స్ మంత్స్ దాకా అవుతుంది ఇచ్చి. కానీ కాకపోతే చాలామంది ఇప్పటికైనా కూడా అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళగానే అర్జెంట్ ఉంది నాకు కంపల్సరీ ఇప్పుడు కావాలి, ఆన్లైన్ చేసి మళ్ళీ మీరు ఎంక్వైరీ చేసి ఇచ్చేసరికి లేట్ అవుతుంది, ఇగో ఆఫ్లైన్ చేయండి అని చెప్పేసి తీసుకెళ్తున్నారు కొంతమంది. ఆఫ్లైన్ చేస్తున్నారు. కొన్ని ఎంఆర్ఓ ఆఫీసులలోనేమో అంటే ఆఫ్లైన్ లేదండి ఆన్లైన్ చేసుకుని వస్తే ఓకే చేస్తామని చేస్తున్నారండి. కానీ ఖచ్చితంగా మీరు ఆఫ్లైన్ పద్ధతి ప్రకారంగా పోతే ఆడికి పోయి మీరు ఆఫ్లైన్ పద్ధతి ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా సెట్ చేసి మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి పోయారండి. ఎంఆర్ఓ ఆఫీస్లో ఆ సెట్ ఇచ్చారు మీకు. ఇస్తే ఇప్పుడు మీరు అది ఎక్కడ చూపించాలో అక్కడ చూపించుకోవడానికి యూజ్ అవుతుంది. దాన్ని ఒకటి ఒరిజినల్ సెట్ మీరు దగ్గర పెట్టుకుంటారు, ఓకే. కానీ అది ఆన్లైన్లో మీరు ఎక్కడికి వెళ్ళినా చూపించదు. కానీ ఆన్లైన్లో చేసుకొని మీ మీ సేవలో అప్లై చేసి ఆ మీ సేవ నుంచి వచ్చిన సెట్ తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే ఎంఆర్ఓ సార్ అప్పటికప్పుడే ఎంక్వైరీ చేసి ఓకే చేస్తున్నారు, తొందరనే అవుతున్నాయి కూడా. అయ్యి ఆ సర్టిఫికేట్ మళ్ళీ మీ సేవ నుంచి సర్టిఫికేట్ తీసుకుంటే దానికి ఒకటి నెంబర్ వస్తుందండి. ఆ నెంబర్ అనేది ఖచ్చితంగా మనకి ఆన్లైన్లో ఎక్కడైనా చూపిస్తుంది, ఏ స్టేట్స్కి వెళ్ళినా ఎక్కడైనా మనకి చూపిస్తుంది. అది చాలా యూజ్ అవుతుంది కూడా మీకు. అరే ఇతను దొంగ సర్టిఫికేట్ పెట్టిండా, ఇది కరెక్ట్దా అనేది వాళ్ళు చూసుకోవడానికైనా మీరు చెప్పడానికైనా ఆన్లైన్లో సపోజ్ సర్టిఫికేట్ పోయింది, మళ్ళీ ఇంకోటి సర్టిఫికేట్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది కదా ఆన్లైన్ అయితే. కాబట్టి మీరు ఆన్లైన్ పద్ధతి ప్రకారంగానే గ్యాప్ సర్టిఫికేట్ తీసుకోండి ఖచ్చితంగా. ఇదొకటి అండి. ఇంకోటి ఏంటి అని అంటే మనం గ్యాప్ సర్టిఫికేట్ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది అంటే పోలీస్ వెరిఫికేషన్ అవసరం లేదండి. కానీ three four years four years five years మధ్యలో గ్యాప్ వచ్చింది. సపోజ్ ఇంటర్ చదివిండు, ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది, ఇంటర్ సెకండ్ ఇయర్ తర్వాత వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు ఇంటి దగ్గరే అనుకుందాము. ఓ ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత డిగ్రీ చదవడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ గ్యాప్ సర్టిఫికేట్ అడుగుతారు. కాబట్టి అప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ మనం పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అప్లై చేయాలి. పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అప్లై చేసి ఆ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్కి ఈ గ్యాప్ అప్లై చేయడానికి మీరు మీ సేవకి వెళ్తారు కదా, ఆన్లైన్లో చేయాలి అని చెప్తున్నాను కదా, అందుకోసం నేను ఆన్లైన్ పద్ధతి చెప్తున్నాను. మీరు ఆ గ్యాప్ సర్టిఫి ఈ పోలీస్ వెరిఫికేషన్ ఎలా చేయాలో కూడా నేను నేను వీడియో చేసి పెడతాను ఖచ్చితంగా. ఈ మీ సేవలో అప్లై అప్లై చేయడానికి ఈ పోలీస్ వెరిఫికేషన్ నుంచి వచ్చిన సర్టిఫికేట్ తీసుకొని పోతే ఈ పోలీస్ వెరిఫికేషన్ అది ఒక సంవత్సరం రెండు సంవత్సరానికి అయితే అవసరం లేదండి. ఫోర్ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఎక్స్ట్రా గ్యాప్ చాలా గ్యాప్ వచ్చినప్పుడు మాత్రమే పోలీస్ వెరిఫికేషన్ అడుగుతారు గ్యాప్ సర్టిఫికేట్కి. కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వచ్చినప్పుడు పెట్టనవసరం లేదు గ్యాప్ సర్టిఫికేట్కి. గ్యా అది పోలీస్ వెరిఫికేషను మీరు ఈ పోలీస్ వెరిఫికేషన్ తీసుకెళ్ళి గ్యాప్ సర్టిఫికేట్ అప్లై చేయాలండి, నాకు ఫోర్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది అని అంటే వాళ్ళు ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్కు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ టెన్త్ మేము మీకు ఎక్కడ గ్యాప్ వచ్చింది అని చెప్పడానికి స్టడీ సర్టిఫికేట్స్, ఇవి అన్నీ ఒక సెట్ లాగా చేసి మీ సేవలో ఆన్లైన్ చేసిన తర్వాత దానికి అఫిడవిట్ కంపల్సరీ అండి. అఫిడవిట్ పెట్టి అవి కంపల్సరీగా ఈ సెట్ ఆన్లైన్ చేసిన తర్వాత మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకొని వెళ్తే ఎంక్వైరీ చేసి కొంచెం చాలా ఫాస్ట్గానే ఇస్తున్నారండి. ఇలా అండి గ్యాప్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాల్సిన విధానము. ఈ ఇప్పుడు ఎందుకంటే ఆర్టీసీ జాబ్స్ కానీ ఇవి అప్లై చేసుకోవడానికి కొంచెం చాలామంది అప్లై చేస్తున్నారు. కొంతమందికి కూడా అయ్యో నాకు గ్యాప్ కావాలన్నారు, అక్కడక్కడ నాకు నాలుగో తరగతి ఐదో తరగతిలో గ్యాప్ వచ్చింది, లేదంటే కొన్నిటికి అడుగుతూ ఉంటారు కదండి, అందుకోసం అనేసి చెప్తున్నాను. గ్యాప్ సర్టిఫికేట్ అప్లై చేసుకునే పద్ధతి ఇలా. ఇందులో కూడా ఇంకేమన్నా డౌట్స్ వస్తే ఎవరికన్నా ఖచ్చితంగా కామెంట్ రూపంలో పెట్టండి, నేను దానికి ఖచ్చితంగా కామెంట్ చేస్తాను. ఓకే అండి, వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.